అండోయ్ బాగున్నారా? ఈరోజైతే మామిడి అల్లం గురించి అయితే చెప్పబోతున్నానండి. ఇది సీజనల్ అల్లం. మనకి ఓన్లీ వింటర్ సీజన్లో అయితే అవైలబుల్గా అయితే ఉంటుంది. ఇది ఫ్లేవర్ అయితే పసుపులా ఉంటుంది కానీ మామిడికాయ వాసన అయితే వస్తుందండి. చూడడానికి పసుపు, పచ్చి పసుపులా ఉంటుంది. ఈ మామూలు అల్లానికి మామిడి అల్లానికి డిఫరెన్స్ చూడండి. ఈ పక్కది మామూలు అల్లం, ఇటువైపుదేమో మామిడి అల్లం అన్నమాట. లోపల ఇలా ఎల్లోయిష్గా ఉంటుంది కొంచెం లైట్గాని. అచ్చం మనం మామిడికాయ వాసన అయితే ఉంటుందండి. రా మ్యాంగో అట్లా అన్నమాట. ఇది చాలా ఔషధ గుణాలున్న అల్లం అండి. ఇది మనకి ఆహారంలో కూడా తీసుకుంటారు. పులిహోర చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, నిలవ పచ్చడి చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే వీటిని సౌందర్య సాధనం కింద ఉపయోగిస్తారండి. మెడిసినల్ వాల్యూస్ కదా, దీన్ని ప్రాసెస్ చేసి సౌందర్య ఉత్పత్తుల్లో కూడా వాడుతూ ఉంటారు. అలాగే మనం డైరెక్ట్గా కూడా రాసుకోవచ్చు. దీని రసం ఒక 2 స్పూన్స్, 2 స్పూన్లు అయితే తీసుకుని దాంట్లో పాలు కలుపుకొని మొహానికి అయితే అప్లై చేసుకుని ఆరిన తర్వాత రాసుకుంటే మొహంలో గ్లో అనేది పెరుగుతుంది. అలా రెగ్యులర్గా రాసుకుంటే లోపల మచ్చలు అవి ఉన్నా కూడా తగ్గిపోతాయండి. మొటిమలు రాకుండా చేస్తుంది. నెక్స్ట్ ఏంటంటే యాంటీ అలర్జెటిక్గా కూడా పనిచేస్తుందండి. మనకి దురదలు ఉన్న చోట రాసుకున్న అవన్నీ దూరం చేస్తుంది. వాత పిత్త కఫాలను అవి పెరగకుండా మనకి ఎంత కావాలో అంత ఉండేలా అయితే చేస్తుందండి. కంట్రోల్లో ఉంచుతుంది అనమాట. డయాబెటిక్ని కూడా కంట్రోల్లో ఉంచుతుందండి. డయాబెటిక్ ఉన్న వాళ్ళైతే ఒక గ్లాస్ పాలల్లో ఒక గ్లాస్ పొడి కలుపుకుని తాగాలండి. జలుబు, దగ్గు, ఉబ్బసం వంటి ఉన్న వాళ్ళు కూడా ఇది తీసుకోవచ్చండి. ఒక టేబుల్ స్పూన్ పౌడర్ అయితే డ్రై పౌడర్ తీసుకుని దాన్ని నీటిలో కలిపి తాగొచ్చు, లేదంటే తేనెలో కలుపుకుని అయినా తాగొచ్చండి. ఉబ్బసం, ఆయాసం అనేది తగ్గుతుంది. దీన్ని మనం ఇలాగ ముక్కల కింద కోసుకుని ఎండలో పెట్టేసుకుని డ్రై పౌడర్ కింద చేసుకుని ఎప్పుడు ఉంచుకోవచ్చు, స్టోర్ చేసుకుని ఉంచుకోవచ్చు. మనకి దొరికేది ఈ వింటర్ సీజన్లోనే కదా, 1 మంత్ అయితే దొరుకుతుంది. తర్వాత ఇంకా మనకి కావాలన్నా దొరకదు. ఇన్ని ఔషధ గుణాలున్న దీన్ని అందుకే సంజీవిని అని అంటారు. ఇంకేంటంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, కొంచెం తిన్నా సరే కడుపు పట్టేసినట్టుగా ఉన్న వాళ్ళకి ఇది మంచి ఔషధం అండి. దీన్ని మనం నిమ్మరసంలో వేసుకుని ముక్కలు కట్ చేసుకుని పచ్చిమిర్చి ఇవి వేసుకుని ఉప్పు నిమ్మకాయ రసం వేసుకుని చేసుకున్నాం అనుకోండి, అవి రోజు మజ్జిగలో తిన్నా బాగుంటుందండి. పౌడర్ కింద పెట్టుకుని రోజు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వాళ్ళు ఉన్న తిన్నా కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి.
మెటబాలిజం రేట్ అయితే పెంచుతుందండి. ఆకలి తగ్గిపోతూ ఉంటుంది కొంతమందికి, అసలు ఆకలి అనేది వెయ్యదు. అలాంటి వాళ్ళు కూడా ఇది తింటే ఆకలి అనేది పెరుగుతూ ఉంటుందండి. ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళైతే మజ్జిగలో కలుపుకొని తాగాలండి ఒక స్పూన్. నెక్స్ట్ ఏంటంటే దీన్ని ఆయుర్వేద వైద్యంలో అయితే విరివిగా ఉపయోగిస్తారండి. యునానీలో కూడా ఉపయోగిస్తారండి. ఇన్ని ప్రయోజనాలున్న ఈ మామిడి అల్లాన్ని మీరందరూ కూడా తీసుకుని వీటి యొక్క ప్రయోజనాన్ని పొందుతారని నేను కోరుకుంటున్నాను. చాలా బెనిఫిట్స్ అండి. ఇదైతే వదలకండి, మామిడి అల్లాన్ని దొరికినప్పుడల్లా తీసుకుంటా ఉండండి. Thank you for watching friends. Bye.